అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు మీ జీవిత భాగస్వామి వల్ల ధనలాభం పొందే అవకాశం ఉంది. మీరు మాత్రం మీ జీవిత భాగస్వామిని పూర్తిగా నమ్మాలి. అప్పుడు మీకు శుభం జరుగుతుంది. వారి ప్రేమను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీరు మీ యొక్క సమయమును సమయమును మొత్తము మీ జీవిత భాగస్వామిని అర్థం చేసుకోవడంలోనే కేటాయిస్తారు. ఒక సాయంత్రం వేళ పాత స్నేహితులను మీ ఫోన్లో పలకరిస్తారు. అద్భుతమైన జ్ఞాపకాలు గుర్తుకు తెచ్చుకుంటారు. చివరికి మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని ఆనందపు మత్తులో ముంచి నలిపివేస్తారు. మీరు సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి మీరు పార్కుకు వెళ్లే ప్రయత్నం చేస్తారు. అక్కడ తెలియని వారితో వాగ్వివాదానికి దిగుతారు. గొడవలయ్యే అవకాశాలున్నాయి. మీ యొక్క మూడు అది చెడిపోతుంది. దానివల్ల మీరు మీ కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. మీరు చేసే పనిలో అప్రమత్తంగా ఉండాలి. మీరు సున్నాత్మకత పనిలో పాల్గొనడానికి అవకాశం పొందుతారు. దైవ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని అందరిని ఆకట్టుకుంటారు. ఈ రాశిలో ఉన్నటువంటి వారికి చాలా తొందరగా కోపం వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి విషయం మీద ఆచితూచి అడుగు వేయడం ముఖ్యము. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండటానికి ఈరోజు యోగా వ్యాయామం చేయడం ప్రారంభించాలి. ధైర్య సాహసాలతో ముందుకు వెళ్ళాలి. ఇక ప్రతి పని కూడా ఆచితూచి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పెద్దల ఆశీస్సులు తీసుకోవాలి, సలహాలు పాటించాల్సి ఉంటుంది. ఇక ఏ విషయంలోనూ తొందరపాటుతో వ్యవహరించకూడదు. ఉద్యోగంలో ఉన్నత స్థానానికి వెళ్లే అవకాశం ఉంది. చాలా కాలంగా వేధిస్తున్నటువంటి ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల నుంచి బయటపడతారు. ప్రతికూలమైనటువంటి రంగు మీరు చూసినట్లయితే మీకు పచ్చ. మరియు చిత్ర పరిశ్రమ వారు వైద్యులకు ఆలోచనలు కలిసి రావు. పసుపు రంగు దుస్తులను దానం చేయటం వల్ల, గురుదక్షిణామూర్తిని పూజించటం వల్ల మేలు కలుగుతుంది. విద్యార్థులు వారి అధ్యయనాలపై కూడా సరైన శ్రద్ధ వహించాలి. పాజిటివ్గా ఉండాలి. పాజిటివ్ ఆలోచనలతో ముందుకు నడవాలి. అప్పుడు మంచి ఫలితాన్ని పొందుతారు. దాన్ని ఈరోజు మీరు ప్రయత్నించుతారు. ఎలాంటి రిస్క్ కూడా తీసుకోవడం ఈరోజు మంచిది కాదు. డబ్బు గురించి ఇబ్బందులు పడతారు. మనసుకు సంబంధించి వ్యతిరేకంగా ఏం అనుభూతి చెందుతున్నారో దాని యొక్క సానుకూలతపై శ్రద్ధ వహించాలి. అంతా బాగా ఉంటుంది. ప్రభావం పెరుగుతుంది. సరైన అటువంటి అమరిక మరియు సానుకూలతపై శ్రద్ధ వహించండి. అప్పుడు మీకు అంతా సవ్యంగా సాగిపోతుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే మీకు నిలిచిపోయినటువంటి పనులు కూడా ఈ రోజు చేస్తారు. యువతతో ప్రేమలో మీ రోజు ప్రేమను పోయడం ద్వారా వారి యొక్క అధ్యయనాలు మరియు వృత్తితో రాజీ పడకండి. మీ సమయం మీ సమస్యను పరిష్కరించడానికి మీరు ఒక మార్గాన్ని కనుగొనాలని ఈరోజు తెలుసుకుంటారు. అంతా బాగానే సవ్యంగా సాగిపోతుంది. ప్రభావం మీలో పెరుగుతుంది. లక్కీ సంఖ్య పద్నాలుగు, లక్కీ కలర్ మరి లేత గోధుమ రంగు. పరిహారం కనుక చూసినట్లయితే ఈ రోజు పరిహారంలో వసకమ్మ అనేటటువంటి మూలికను ఉపయోగించి ఆ మూలికను మీరు చక్కగా అమ్మవారి ఫోటో ముందు ఉంచి పూజ చేసి ఆ మూలికను మీ ఇంట్లో డబ్బు నిల్వ ఉంచే చోట మహాగణపతి మూల మంత్రం స్తుతింతూ స్తుతించిన తర్వాత అది పెట్టాలి. ఇలా చేయటం వల్ల మీకు ఖచ్చితంగా ధనలక్ష్మి యోగం అనేది కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.